ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
ఒక 15 నిమిషాలు మేము ఇంత ఖర్చు పెట్టుకొని వాళ్ళేమో మేము ఆడుకో అంటారు, మీరేమో మళ్ళీ బస్
వచ్చి
అదే ట్రాఫిక్ జామ్ కావాలి, ఫోన్ చేయదు వస్తుంది. అరే ట్రాఫిక్ జామ్ కావాలి.
మనం తీయాలి.
మా యథావిధిగా ప్రతిసారి పోయినట్లు అదే సెగ్రిగేట్ మా వినాయకుడు ఉమామహేశ్వరి టెంపుల్ ఇక్కడ మా కాలనీ వినాయకుడు ఉంటుంది. దాన్ని దాదాపు 16 ఫీట్స్ హైటు టస్కర్ మీద పెట్టిన దాదాపు 20-22 ఫీట్ హైట్ వెళ్ళిందన్నమాట. అయితే దానికోసం అని చెప్పేసి మా ఈ రోడ్లో ఆబ్స్టికల్స్ బాగుండే, పోనీ కొంచెం డిఫికల్ట్. ఇట్లా మనం ఈ రోడ్ అయినందుకు కన్స్ట్రక్షన్ అవుతుంది ఇప్పుడు బ్రిడ్జ్, అందుకని చెప్పేసి వయా జిందా తిలిస్మాత్ అట్లా 6 నెంబర్ అని చెప్పాను. Early morning near about 4 o'clock మేము నల్లకుంట మార్కెట్ రీచ్ అయినాం. మార్కెట్ నుంచి కింద వస్తున్నాం. కింద వస్తుంటే రోడ్ అంతా మా వెనకాల గణేష్ మండపాలు ఏం ముందర లేకుండే. అయితే మన జగదీష్ సిఐ గారు ఉన్నారు, వాళ్ళ దాంట్లో ఒక పోలీస్ టీం ఆయనతో ఒక ఎస్పీ గారు వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేర్లు మాకు అంత తెలియదు. వాళ్ళు వచ్చేసి అప్రోచ్ అయ్యి తొందరగా పోండి అని చెప్పేసి చెప్పినారు. కాదు సార్, హైట్ ఎక్కువ ఉంది, ఆల్రెడీ మేము హైట్ వల్ల మా వినాయకుడు చేయి కూడా విరిగింది, కొద్దిగా ఇబ్బంది అవుతుంది, అందుకే కొద్దిగా మెల్లగా వెళ్తున్నాము, అదే మేము ఆపుకుంటే మేము వెళ్ళట్లేదు అని చెప్పి చెప్పినాం. అది కాదురా, మీరు ఇంత పెద్ద వినాయకుడు ఎవరు తెచ్చుకోమన్నాడు మిమ్మల్ని, మీకు అది సార్ ఇప్పుడు అవన్నీ ఎందుకు మాట్లాడమంటారు సార్, మీరు లాంగ్వేజ్ కూడా మంచిగా మాట్లాడండి, అంత హార్ష్గా ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్తే మా ఆర్గనైజర్ రమణ గారు అన్నారు, వెంకటరమణ అని చెప్పేసి ఆయన ముందట వెనకాల తీసుకొని నడుస్తానన్నాం. అయితే ఆయనని మ్యాన్ హ్యాండిల్ చేసుకుంటా చేసుకుంటా కోరంటి క్రాస్ రోడ్ తీసుకు ఫీవర్ హాస్పిటల్ క్రాస్ రోడ్ దగ్గర పోగానే ఆయన అక్కడ పోయిన తర్వాత ఆయన మెడకాయ పట్టి నూకేసి ఆయన రిపేర్ అని ఎందుకు నూకుతున్నారని చెప్తే ఆయన కొట్టడం స్టార్ట్ చేసింది. నేను వెహికల్ దగ్గర పోయేసి ఎందుకు కొడుతున్నానని చెప్పేసి నా వీడియో నా ఫోన్ తోటి వీడియో షూట్ చేయడానికి పోయినా. షూట్ చేయడానికి పోతే ఏం చేస్తానంటే వాళ్ళు వీడియో ఎవిడెన్స్ ఏమొస్తుందని చెప్పేసి ఆ భయంతో 10 మంది 16 మంది వచ్చి నా మీద తిరగబడి నా వీడియో గుంజని, నా దగ్గర నుంచి మొబైల్ గుంజని ట్రై చేశాను. నేను మొబైల్ ఇవ్వలేదు. ఇవ్వనందుకు పిచ్చాధారకంగా పిచ్చిగా కిందేసి తొక్కి మరీ కొట్టిండ్రు. నేను అడుగుతున్నాను ఏం చేస్తున్నా ఎందుకు కొడుతున్నది కూడా రిప్లై చేయకుండా జగదీష్ గారు నన్ను గుర్తుపడతారు, సీ గారు పక్కకున్నారు. ఆయన పక్కకుండి ఎట్లా అంటే అసలు మేమెవరో పెద్ద టెర్రరిస్టులము, మీరు ఎక్కడ నుండి కంట్రీ వచ్చినా మేము యాంటీ సోషల్ వర్క్ చేస్తాము, మేము అట్లా అంత ఎంత కసితో కొడుతున్నా అంటే మాకే అర్థం కాలే. మాకు ఎవరితో గొడవ కాలేదు, ఎవరితో బై చేసుకోలేదు, మాకు ఎవరితో ఇది లేము. పిచ్చ పిచ్చ కొట్టేసి దాని తర్వాత కొట్టిన తర్వాత నా మొబైల్ గుంజుకునే వరకు ఆయన ఇవ్వలే. దాని తర్వాత మేమందరం చేసి కొద్దిగా ముందట వెళ్ళి వినాయకుడు ఆపి ఇంకా అక్కడే ధర్నా చేస్తాం. తర్వాత కాచిగూడ పిఎస్ లిమిట్ అయిందన్నమాట. వాళ్ళు వచ్చి అశ్విని మన అడిషనల్ డీసీ గారు ఈయన ఉన్నారు, నర్సయ్య గారు, ఆయన వచ్చి మాట్లాడితే ఆయన ఒకడే అన్నారు, మీ అందరికీ నేను జస్టిస్ చేస్తాను, మీరు ఎవిడెన్స్ ఉంది, ఫస్ట్ వెళ్ళి నైట్ అంతా ఉండరు, మీరు వెళ్ళేసి వినాయకుడిని ఇన్స్టాల్ చేసి వచ్చేయండి అని చెప్పాను. సరే అని చెప్పి ఆయన మాట మనకి యాజ్ ఆఫీసర్ ఇచ్చారు, రెస్పెక్ట్ చేసి పోయిస్తాం. ఈవినింగ్ 5 గంటలకు వచ్చిన తర్వాత మళ్ళీ నల్లకుంట పోలీస్ స్టేషన్ కూడా చాలా మందికి ఇంజురీస్ అయినాయి. ఎమ్మెల్సీ రాసి అని ఎమ్మెల్సీ చేయించుకోవడం వస్తుంది చెప్తే అక్కడ 1 అవర్కి వచ్చినాం, ఎమ్మెల్సీ మాకు ఇవ్వలేదు, మాకు రాసి ఇవ్వలేదు. మళ్ళీ మేము ప్రైవేట్గా మేము పోయి ఇంకోటి హాస్పిటల్లో మేము చూపెట్టుకుని అందరం మేము పోయి మెడిసిన్ తీసుకున్నాము. ఇంత కూడా రజాకార్ల రాజా కంటే కూడా అధ్వానం, అంత బీభత్సం కొట్టుడు, అంత బీభత్సం కాదు. చిన్న చిన్న పిల్లలు 18 years 20 years పిల్లలు నన్ను కొడుతుంటే నేను కాపాడికి వచ్చి ఆ పిల్లల్ని కొట్టిన వాళ్ళని, బండి పైన టస్కర్ మీద కూర్చున్న వాళ్ళని, మేము ఒక డ్రెస్ కోడ్ వేసుకున్న పిల్లలు అంతా కూడా గ్రీన్ కలర్ కుర్తాలు వేసుకుంటే ఆ కుర్తాలను కనిపించిన వాళ్ళందరినీ కొట్టిన వాళ్ళు.